Hi friends, welcome to my channel. This is Siri. ఈరోజు మేము ఎక్కడికి వెళ్ళామని చూస్తున్నారు కదా, చుట్టూ పొలాలు కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ మేము munjulu కోసుకోవడానికి వచ్చాము. చాలామందికి munjulu అంటే తెలుసు కదా, అదేనండి ice apple అంటారు కదా, అవన్నమాట. ఇది వరకటి రోజుల్లో అయితే munjulu కోసుకోవడానికి చాలా కష్టపడేవాళ్ళు. మామూలుగా మనకి కళ్ళు తీస్తారు కదా, బంధాలు వేసుకొని కింద నుంచి పైకి ఒక తాడు లాంటిది వేసుకొని కష్టపడి ఎక్కేవాళ్ళు పైకి. కానీ ఇప్పుడు అలాంటి శ్రమ లేకుండా ఈజీ ప్రాసెస్లో మనం ముంజులైతే కోసేసుకోవచ్చు. అది ఎలా అనేది ఈ వీడియోలో చూడండి. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా కత్తి ఎంత పొడుగుందో. ఇది మామూలుగా పామాయిల్ కాయలు కోసే కత్తి అనమాట. అంటే పామాయిల్ తోటలో గెలలు కోస్తారు కదా, ఆ కత్తి. ఇది ఎక్స్టెండ్ కూడా అవుతుంది మనకి, ఎంత హైట్ కావాలంటే అంత హైట్. చూసారు కదా, తాటి చెట్లు అయితే మామూలుగా ఎంత హైట్ ఉంటాయో అందరికీ తెలుసు కదా. చూడండి ఎంత హైట్ ఉందో, కత్తి కూడా అంతకంటే హైటే ఉంది. చూసారు కదా, మనకి ఎంత హైట్ కావాలంటే అంత హైట్లో అడ్జస్ట్ చేసుకొని ఇలా కింద నుంచి ఆ గెలకి పట్టించి లాగాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇంకా అప్డేటెడ్ వర్షన్స్ లాగా మనకి ప్రాసెస్ కూడా అప్డేట్ అవుతూ ఉందన్నమాట రాగా రాగా వ్యవసాయంలో కూడా. ఇంకా ఇలా అయితే కట్ చేసేసుకొని మనం హ్యాపీగా తినేయచ్చు. చాలా త్వరగా కోసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బందులు పడాల్సిన అవసరం లేదు. అదే ఇది వరకటి రోజుల్లో అయితే అలా చెట్లు బంధాలు వేసుకొని ఎక్కడం వల్ల చాలామంది పడిపోయేవాళ్ళు యాక్సిడెంటల్గా. అలా యాక్సిడెంటల్ డెత్లు కానీ అలా ఏమైనా ఇంజురీస్ కానీ జరుగుతూ ఉండేవన్నమాట. అలా చేయకుండా ఇలా చేయడం వలన మనకి టైం సేవ్ అవుతుంది, మనకి ఎటువంటి ప్రాబ్లం రాకుండా కూడా ఉంటుంది. విలేజెస్లో ఎవరైనా ఉంటే మాత్రం ఇలాంటివి ట్రై చేయండి. అదే సిటీల్లో అయితే పక్కన munjulu అమ్ముతూ ఉంటారు, అవి కొనుక్కొని తింటారు కదా. కానీ విలేజ్లో మాత్రం ఇలా ఏదో ఒక తోటలో చెట్లు ఉంటాయి కదా, ఎవరు ఏమీ అనరు, మనం వెళ్ళి మనమే కోసుకొని హ్యాపీగా తినేయచ్చు. అందుకనే మేము కూడా ఈరోజు ఈవినింగ్ అయితే ఇలా మా ఇంటి వెనకాల ఉన్న తోటలకి వచ్చాము. ఇంకా పిల్లలు అందరూ వచ్చామన్నమాట. మా వారైతే కోస్తూ ఉన్నారు, మేము మాత్రం ఎప్పుడు కోస్తే అప్పుడు తిందామా అన్నట్టుగా చూస్తున్నాము. కానీ ఆ కత్తి దానికి పట్టుకోవడానికి కొంచెం టైం పట్టింది, అంటే లాగడానికి సరిగా కుదరట్లేదు అనమాట, ఆకులు అడ్డొచ్చేస్తున్నాయి. అందుకని ఆ చెట్టు దగ్గరే ఉన్నారు. అయితే ఒక చెట్టు కోసిన తర్వాత అవి కొంచెం ముదిరిపోయాయి తిని చూస్తే, అందుకనే మళ్ళీ వేరే చెట్టుకు కోసారనమాట. ఇదిగో చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ గెల అయితే కోసారు ఫస్ట్. ఇంకా మా తమ్ముడు మాత్రం ఇలా నరికిస్తున్నాడు, నేనైతే ఫస్ట్ టేస్ట్ చేస్తున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, ఎందుకంటే మనం ఫ్రెష్గా చెట్టు దగ్గర నుంచి కట్ చేసుకొని తింటున్నాం కదా. మనం బయట కొనే వాటికంటే అప్పటికప్పుడు ఇలా కట్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే.
దానిలో వాటర్ ఉంటాయి కదా, అవి తాగడం ఎంతమందికి ఇష్టం అనేది కమెంట్ చేయండి. నేనైతే నాకు బాగా నచ్చుతాయి అవి, తీయగా ఉంటాయి అన్నమాట. మనం పైన గుజ్జు తినేసిన తర్వాత దానిలో వాటర్ ఉంటాయి కదా, అవి. ఎవరైనా munjulu ఇప్పటివరకు ట్రై చేయకపోతే డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. ఇవి సమ్మర్లోనే దొరుకుతాయి. సిటీలో ఉండే వాళ్ళకైతే సైడ్లో పెట్టి అమ్ముతూ ఉంటారు. అయితే అవి లేత munjulu ఉండవు అక్కడ, వాళ్ళు తీసి అమ్మాలి కాబట్టి కొంచెం ముదురుగానే ఉంటాయి. అదే విలేజెస్లో వాళ్ళకైతే ఇలా చెట్ల దగ్గర కోసుకొని తింటారు కాబట్టి లేతవి దొరుకుతాయి అన్నమాట. సమ్మర్ హాలిడేస్లో ఎవరైనా ఊర్లకి వెళ్తూ ఉంటారు కదా, ఇలా పల్లెటూర్లకి వెళ్ళినప్పుడు మాత్రం ఇలా డెఫినెట్గా ట్రై చేయండి. ఇలా చెట్టు దగ్గర కోసుకొని ఇక్కడే తింటే చాలా బాగుంటుంది. ఇంకా మేము కూడా ఇక్కడే కోసుకొని ఇక్కడే తినేస్తున్నాం అనమాట. మా మామయ్య గారేమో ఇలా కోసిస్తున్నారు, మా హస్బెండ్ ఏమో చెట్టు నుంచి కోస్తుంటే ఆయన ఏమో ఇలా నాకు నరికిస్తున్నారు అనమాట. నేను ఇంకా పక్కన కూర్చొని తింటున్నాను. నాకు కూడా అంత బాగా తినడం రాదండి. లాస్ట్లో మా వారు చూపిస్తారు ఎలా తినాలి అనేది, ఎలా తినకూడదు అనేది నన్ను చూసి నేర్చుకోండి, ఎలా తినాలి అనేది మా ఆయన్ని చూసి నేర్చుకోండి. అంటే మనము బొటన వేలుతో తీసుకొని తినాలి లోపల గుజ్జు, అప్పుడే మనకి గుజ్జు మొత్తం ఒకేసారి నోట్లోకి వెళ్ళిపోతుంది అనమాట. నేనేమో ఇలా చూపుడు వేలుతో తీసుకొని తింటున్నాను, అంత కుదరట్లేదు నాకు. ఇదిగో చూసారు కదా, ఇట్లా ఒక కాయ తినడానికే మినిమం 10 నిమిషాలు పడుతుంది అనమాట. అదే బొటన వేలుతో తింటా వచ్చిన వాళ్ళకైతే ఒక 10 నిమిషాల్లో వాళ్ళు ఒక 10 కాయలు తినేస్తారు. ఇదిగో లేతగా ఉన్నాయి కాబట్టి మనకు కొంచెం బాగా తెగే కత్తుంటే చాలండి. ఇలా పైన ఫస్ట్ ముచ్చు తీసేసి ఇలా కట్ చేసేసుకొని ఒక్కొక్క దానికి 2 కన్నులు ఉంటాయి, ఒక్కొక్క దానికి 3 కన్నులు ఉంటాయి. మ్యాక్సిమం ఎక్కువగా 3 కన్నులే ఉంటాయి, కొన్నిటి వాటికి మాత్రం 2 2 కన్నులు ఉంటాయి అన్నమాట. అలా లేతగా ఉన్నాయి అయితే బాగుంటాయి. కొన్ని ఇంకా బాగా చిన్నగా ఉన్నవి అయితే రెడ్ కలర్లో వస్తాయి, అవి కూడా మీకు చూపిస్తాను చూడండి. అవి మాత్రం ఇంకా తీయగా ఉంటాయి, అవంటే లేతగా ఉంటాయి అన్నమాట. ఈ ముంజికాయల నుంచే కళ్ళు తీస్తారండి. మనకి కళ్ళు తాగుతూ ఉంటారు కదా చాలామంది, ఆ కళ్ళు కూడా ఈ munjulu చిన్నప్పుడు చిన్న చిన్నగా ఉన్నప్పుడే వాటికి కుండలు ఉంటాయి కదా, వాటిని కట్టేస్తారు, దాని ద్వారా కళ్ళు వస్తుందన్నమాట. ఆ ప్రాసెస్ ఎప్పుడైనా చూపిస్తానులేండి. ఇంకా ఆ తర్వాత పెద్ద అయితే మాత్రం ఇలా ముంజుల్లాగా ఉంటాయి. మళ్ళీ ఈ ముంజికాయలు మొత్తం బాగా ముదిరిపోయి ఎండిపోయిన తర్వాత తాటికాయల్లా అవుతాయి అన్నమాట. వాటిని ఏంటంటే మనం కట్ చేసుకొని తాటికాయ రొట్టెలు చేస్తారు, అలా తాటికాయ వడియాలు చేస్తారు, అలాగే ఉట్టి తాటికాయ కూడా కట్ చేసుకొని తింటారు. బాగుంటుంది తాటికాయలు కూడా. ఇదిగోండి రెడ్ కలర్లు ఉన్నాయని చెప్పాను కదా, చిన్నవైతే ఇవన్నమాట. చిన్న చిన్న కాయలు కట్ చేస్తే ఇలా రెడ్గా ఉంటాయి. ఇవైతే చాలా తీయగా ఉంటాయి. వీటిల్లో గుజ్జు కంటే కూడా వాటర్ కంటెంటే ఎక్కువగా ఉంటుంది. ఇదిగోండి మా బావగారి పిల్లలు, వీళ్ళకైతే ఒక కాయ తినడానికి గంట పైనే పట్టిందనమాట, తినడానికి రావట్లేదు, అలా గుచ్చుతూ ఉన్నారు.
ఇదిగోండి, మేము ఈవినింగ్ టైం వెళ్ళామండి, 6కి అలాగా. మేము కోసుకొని వచ్చేసరికి అయితే లైట్ ఫెయిల్ అయిపోయింది. ఇంక నేనైతే ఫుల్గా ఒక 5 కాయలు తినేసాను. ఆ తర్వాత ఇంకా వీడియో తీస్తూ ఉన్నాను అనమాట. అదిగో వెనకాల కనిపిస్తున్నవి లేఅవుట్స్ అండి. నేను ఒక వీడియో చేశాను కదా, సెంటున్నరలో ఇల్లు ఎలా కట్టాలి అని. ఎవరైనా చూడకపోతే ఒకసారి ఆ వీడియో చూడండి. అవన్నీ లేఅవుట్స్ వరుసగా ఉంటాయి. ఆ లేఅవుట్స్ వెనకాల ఈ పొలాలు ఉన్నాయన్నమాట. ఇప్పుడు నేను నుంచున్న పొలం వచ్చి వరి పొలము. వరి కోసేసిన తర్వాత అలా కింద దుబ్బుల్లాగా ఉంటాయి. ఆ చుట్టుపక్కల మొత్తము మొక్కజొన్న తోటలు ఉన్నాయి. ఇదిగోండి తాటి చెట్టు ఇలా ఉంటుంది. ఈ తాటాకులు మనకి తాటాకు ఇల్లు ఉంటాయి కదా, ఇవి ఎండిపోయిన తర్వాత ఆ తాటాకు ఇల్లుకి వాడుకుంటారు. పచ్చిగా ఉన్నప్పుడు చాలామందికి తెలుసు కదా, ఎవరైనా మెచ్యూర్ అయినప్పుడు ఈ ఆకుల మీదనే కూర్చోబెడతారు. ఇదిగోండి చిన్న చెట్లు చూపిస్తున్నాను కదా కింద, అవి కోసుకొని వెళ్ళి కూర్చోబెడతారనమాట. ఇవి ఇంటిపైన వేసుకుంటే కూడా చల్లగా ఉంటుందండి తాటాకిల్లు. చూసే ఉంటారు చాలామంది, తెలిసే ఉంటుంది. తాటాకులు చల్లగా ఉంటాయి, ఎండని బాగా కంట్రోల్ చేస్తాయి. ఇదిగోండి మా ఆయన అయితే పాపం అలసిపోయి చెమటలు కూడా కారుతున్నాయి అనమాట మా అందరికీ కోసేసరికి. ఇంకా లాస్ట్కి వీళ్ళిద్దరూ కోసి ఇప్పుడు తింటున్నారు. ఎలా నరుకుతారు అనేది మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఎలా తినాలనేది కూడా ఇప్పుడు చూపిస్తాను. ఇదిగోండి ఫస్ట్ అయితే ఒక కాయ తీసుకొని దీనిపైన ఆ గ్రీన్ కలర్ పార్ట్ ఉంది కదా, ఆ గ్రీన్ కలర్ పార్ట్ మొత్తం తీసేయాలి. తీసేసిన తర్వాత మరీ లోపలికి ఏం కోయాల్సిన అవసరం లేదండి. ఇదిగో చూడండి, పైన ఇలా రౌండ్గా చేత్తో తిప్పుతూ మనం కట్ చేసామనుకోండి ఈజీగా కట్ అయిపోతుంది. మనకి చాకుతో అయినా తెగుతుంది, మన దగ్గర కత్తిపేట ఉంటే కత్తిపేటతో అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా లేతవైతే, ముదురువైతే తెగవు. ఇదిగో చూసారా, ఈ కాయకైతే రెండే కన్నులు ఉన్నాయి. ఇంకా ఇప్పుడు మా ఆయన తింటారు చూడండి. ఇదిగో ఇలా బొటన్ వేలు పెట్టుకొని లోపలికి ఒకేసారి మొత్తం అంతా కింద నుంచి లేపేసి నోట్లో పెట్టేసుకోవాలన్నమాట. అట్లా తింటే త్వరగా అయిపోతుంది, ఎక్కువ కాయలు కూడా తినొచ్చు. అదిగో చూసారా, ఇలా పెట్టి తీసాడో లేదో ఆయన ఒక కన్ను అంతా అయిపోయింది. ఈ munjulu ఉన్నాయి కదండి, ఇవి తిన్న తర్వాత చిన్నపిల్లలు బండ్లు కట్టుకుంటారు. వీటికి అటు ఇటు పుల్లలు గుచ్చి దానికి లేదంటే పెద్ద కర్ర కానీ లేదంటే థ్రెడ్ కానీ కట్టేసి లాక్కొని వెళ్తూ ఉంటే బండిలాగా, ముంజికాయ బండిలాగా ఉంటుందన్నమాట. ఆడుకోవడానికి బాగుంటుంది. చిన్నప్పుడు మేము కూడా ఆడుకునే వాళ్ళము. ఇప్పుడంటే పెద్దవాళ్ళు అయిపోయాం, అవన్నీ మనం చేయలేం కదా. ఇంకా ఇలా అయితే కోసుకొని ఇక్కడే కూర్చొని తిన్నాక మిగతావి మాత్రం ఇంటికి పట్టుకొని వెళ్ళాము. మళ్ళీ నెక్స్ట్ డే తినాలనిపిస్తుంది కదా, అప్పుడు తిందామని చెప్పి. ఇదిగో నేనేమో లాస్ట్లో మళ్ళీ ఇంకో కాయ తింటానని చెప్పి తింటున్నాను అనమాట. నేను ఇదిగో ఈ చూపుడు వేలుతో తింటుంటే మా ఆయనేమో దాంతో కాదు బొటన వేలుతో తినాలని చెప్తున్నారు. ఇంకా అప్పుడు నేను కూడా బొటన వేలుతో తింటుంటే నాకేమో వేలు బయటకు రావట్లేదు, సరిగా కుదరట్లేదు అనమాట.
ఇలా పొలాల మధ్య చక్కగా గాలి వస్తుందండి, సాయంత్రం చల్లగా ఉంది. ఇలా వెళ్ళి కోసుకొని తింటే మాత్రం ఎక్స్పీరియన్స్ భలే ఉంటుంది. మీరు కూడా ఎవరికైనా వీలుంటే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మొత్తం తినేసిన తర్వాత మేమైతే ఇదిగో ఈ గెల్ల అన్నీ తీసుకొని ఇంటికి వెళ్ళిపోతున్నాము. చాలానే కోసారండి, ఒక 5-6 గెల్లలు అయితే కోసారు. మేము తిన్న వరకు తిన్నాము, మిగతావి ఇంటికి తీసుకెళ్ళిపోతున్నాం అనమాట. అది ఇలా అయితే నా వ్లాగ్ ఎండ్ చేస్తున్నానండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. Bye friends.